హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరు దీపావళి బాగా జరుపుకున్నారా? సో నేనైతే ఇక్కడ దీపావళి అసలు మనం ఎందుకు జరుపుకుంటాము, చెడుపై మంచి గెలవడం వల్ల జరుపుకుంటాము. సో దాని యొక్క విశిష్టత ఏంటి, అసలు ఈ నరకాసురుడు ఎవరు అనేది స్టోరీ అయితే చెప్తానండి. దితి కశ్యప ప్రజాపతి పుత్రులు హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు, వీళ్ళిద్దరు పుత్రులు. ఒకసారి హిరణ్యాక్షకుడు భూమండలాన్ని తీసుకుపోయి సముద్ర గర్భంలో దాచిపెట్టాడంట. సో దీంతో భూమిని పైకి తెచ్చేందుకు శ్రీ మహావిష్ణువు వరాహ అవతారాన్ని ధరించి వజ్ర సమానమైన తన కొరతో హిరణ్యాక్షుడిని అంతమొందించి భూమిని పైకి తీసుకొని వస్తాడంట. ఆ సమయంలో వారికి ఒక పుత్రుడు కలుగుతాడంట. ఆ పుత్రుణ్ణి చూసి నిషిద్ధ కాలమైన సంధ్యా సమయంలో కలవటం వల్ల కలిగిన పుత్రుడు కాబట్టి ఇతనిలో అసుర లక్షణాలు వచ్చాయని విష్ణుమూర్తి భూదేవికి చెప్తాడంట. ఆ మాటలకు బాధపడిన భూదేవి ఎప్పటికైనా విష్ణుమూర్తి తన బిడ్డను సంహరిస్తాడు అని భయపడి తన బిడ్డకు రక్షణ ప్రసాదించమని వరం కోరుతుంది. దానికి విష్ణుమూర్తి సరే అని తన తల్లి చేతుల్లోనే ఇతనికి మరణం ఉందని హెచ్చరించి వెళ్ళిపోతాడు. ఏ తల్లి తన బిడ్డను చంపుకోదని భావించిన భూదేవి ఎంతో సంతోషిస్తుందంట. తర్వాత నరకుడికి జనక మహారాజుకు అప్పజెప్పి విద్యాబుద్ధులు నేర్పిస్తారు. తర్వాత ఈ విధముగా జనక మహారాజు పర్యవేక్షణలో పెరిగి ఎంతో శక్తివంతుడిగా మారుతాడు. పెరిగి పెద్దవాడైన తర్వాత నరకుడు కామాఖ్య రాజధానిగా చేసుకుని ప్రాగ్జ్యోతిష్యపురము అంటే ఇది అస్సాంలో గౌహతి ప్రాంతం అంట, ఆ రాజ్యాన్ని పరిపాలిస్తుంటాడంట. కామాఖ్యలోని అమ్మవారిని తల్లిలాగా భావిస్తూ చక్కగా పూజ చేసేవాడు. తన రాజ్యంలోని ప్రజలందరినీ ఎంతో చక్కగా పరిపాలించేవాడు. ఈ విధముగా కొన్ని యుగాలు గడిచిపోతాయి. తర్వాత ద్వాపర యుగంలో అతనికి పక్క రాజ్యమైన సోనితపురమునకు రాజైన బాణాసురునితో స్నేహము ఏర్పడుతుంది. బాణాసురుడు స్త్రీలను తల్లిలాగా భావించడు. అతని దృష్టిలో స్త్రీ ఒక భోగవస్తువు. అతని ప్రభావము చేత నరకాసురుడు మెల్లగా అమ్మవారి పూజ ఆపేస్తాడు. అందుకే స్నేహాలు కూడా మంచి స్నేహాలు చేయాలి అంటారనమాట. సో ఈ బాణాసురుడి వల్ల ఇతను కూడా అతనిలాగా అంటే చెడ్డ అలవాట్లన్నీ నేర్చుకుంటాడనమాట. ప్రపంచంలోని ఇతర రాజ్యాల మీద దండయాత్ర చేసి ఆయా రాజ్యాల్లోని రాజకుమార్తెలందరినీ బలవంతముగా ఎత్తుకొని వచ్చి తన రాజ్యంలో బంధించి వివాహమాడదలిచాడు. సో ఆ విధంగా 16,000 మంది రాకుమార్తెలను బంధిస్తాడు. సో ఇలా బంధించడం వల్లే శ్రీకృష్ణుడు వచ్చి వాళ్ళని విడిపించి నరకాసురుని చంపేసి ఆ 16,000 మందికి వాళ్ళు మీరే మాకు శరణు శ్రీకృష్ణ అంటే ఆ 16,000 మందిని శ్రీకృష్ణుడు 16,000 అవతారాలు ఎత్తి అందరినీ వివాహం ఆడతాడనమాట. మీరు తప్ప మాకు ఇంకేమీ లేదు, మేము ఎక్కడికి వెళ్ళలేము అని అడగడం వల్ల 16,000 మంది, అందుకే 16,000 మంది గోపికలు అంటారు కదా, వాళ్ళే అనమాట వీళ్ళు. తర్వాత వరాహస్వామి దేవేరి భూదేవి కలిగిన సంతానమే ఈ నరకాసురుడు. సో దేవపుత్రుడే అయినా పుట్టిన వేళ విశేష ఫలితంగా నరకాసురులో రాక్షసత్వం నిండిపోతుంది. సో తర్వాతి కాలంలో నరకాసురుడు కామరూపాధిపతిగా మారతాడు. నరకాసురుడు రాజ్యానికి రాజధాని ప్రోగ్యోతిషం, ఇతని వాహనం సుప్రీతితం అన్నమాట. సో దేవిని ఉపాసించి అంటే ధ్యానం చేసి అనేక వరాలను పొందుతాడంట నరకాసురుడు. సో దాంతో తనను తాను అత్యంత బలవంతుడుగా భావించుకుంటాడు. వరగర్వంతో సకల లోకవాసులను దేవతలను విడిచిపెట్టకుండా అందరినీ హింసించడం ప్రారంభిస్తాడు. సో దీంతో నరకాసురుడి ఆగడాలను రక్షించమని బాధితులు దైవాన్ని స్మరిస్తారు. చివరికి నరకాసురుడు స్వర్గంపై దండయాత్ర చేస్తాడు. స్వర్గాధిపతి ఇంద్రుడిని తరిమేసి స్వర్గాన్ని ఆక్రమిస్తాడు. దీంతో శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై నరకాసురుడిపై యుద్ధానికి వెళ్తాడు. శ్రీకృష్ణుడు మొదట ముర రాక్షసుని అతని పుత్రులను హతమారుస్తాడు. ఇది చూసిన నరకాసురుడు కోపాద్రిక్తుడై శ్రీకృష్ణుడిపై యుద్ధానికి బయలుదేరుతాడు. నరకాసురుడి బాణం తగిలి శ్రీకృష్ణుడు మూర్ఛపోతాడు. అప్పుడు సత్యభామ నరకాసురుడితో ఘోర యుద్ధం సాగిస్తుంది. ఇలా ఈ భీకర యుద్ధం చేసిన సత్యభామ తర్వాత అలసిపోతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామకు సహాయంగా నిలిచి ఆశ్వయుజ బహుళ చతుర్దశి నాడు నరకాసురుని అంతమొందిస్తాడు. దీనితో తమకు కష్టాలు తొలగిపోయాయని సంతోషించి మర్నాడు సకల లోక వాసులు దీపాలను వెలిగించి సంబరాలను జరుపుకుంటారు. అప్పటి నుంచి దీపావళి పండుగ జరుపుకోవడం ఆచారమైనట్లు కథనం. సో ఇలాగా నరకాసురుని వధ అనేది జరిగిందనమాట. సో ఇది ఈ దీపావళి పండగ యొక్క విశిష్టత మీకు అందరికి తెలుసు కదా. సో తెలియని వాళ్ళ కోసం విపులంగా చెప్పానన్నమాట. సో మీరందరూ కూడా మంచిగా పూజ చేసుకున్నారా? నేనైతే మంచిగా లక్ష్మీదేవికి అభిషేకం చేసి హారతి ఇచ్చుకున్నాను అనమాట.
ఐకగవాహిని మోహిని చక్రిని రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణ వారధి లోకహితైషిని సర్వసప్తభూషిత.
దీపావళి రోజైతే నేను సన్న సేమియా పాయసం అయితే చేశానన్నమాట దేవుడికి, అమ్మవారికి నైవేద్యంగా. సో చూశారు కదా, మంచిగా అభిషేకం అయితే చేసుకున్నాను. సో ప్రసాదం ఎలా చేశానంటే ఫస్ట్ కొంచెం నెయ్యి వేసేసి ఒక గిన్నెలో, ఇవి సన్న సేమ్యాలు అనమాట, పొడువుగా సన్నగా వస్తాయి చూడు, ఒకసారి ట్రై చేద్దామని అవి అయితే తెచ్చాను. సో ఫస్ట్ బాదం, కాజు, తర్వాత పిస్తా పప్పు అవన్నీ సన్నగా తరిమి నెయ్యిలో అయితే వేయించుకున్నాను అనమాట. ఈ పాయసానికి కొంచెం మిల్క్ మేడ్ వేస్తేనే ఆ టేస్ట్ బాగుంటుందండి. డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టుకున్నాక మళ్ళీ ఇంకొంచెం నెయ్యి అయితే వేసేసి ఈ సన్న సేమియా సన్నగా చాలా సన్నగా ఉంటాయండి. ఈ సేమియాని ఏమంటారు నాకు తెలియదు. సో డీమార్ట్లో అయితే ఈ సేమియా తీసుకొచ్చాను ఈసారి ఒకసారి ట్రై చేద్దామని. ఇలాగ సన్నగా పొడువు ఉంటాయి, బట్ పాయసం అయితే చాలా బాగుందండి. అంటే మామూలు సేమియా కొంచెం లావు ఉంటుంది కదా, ఈ సేమియా కూడా చాలా బాగుంది అనమాట టేస్ట్. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలామంది చేసే ఉంటారు. సో ఇవైతే కొంచెం సన్న సన్నగా కట్ చేసి వేసి ఇవి కొంచెం బాగా రెడ్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసి నేనైతే ఒక ఫుల్ క్రీమ్ పాలు వేసాను అనమాట, ఒక హాఫ్ లీటరు. ఆ తర్వాత ఇవి మరిగేటప్పుడే కొంచెం మనం మిల్క్ మేడ్ వేసుకోవాలి. నేనైతే ఇట్లా అమూల్ మిల్క్ మేడ్ తెచ్చానమాట. సో ఈ మిల్క్ మేడ్ వేసి మీకు మిల్క్ మేడ్ షుగర్ సరిపోలేదు అంటే లైట్గా చక్కెర అయితే వేసుకోండి. సో మిల్క్ మేడ్ వేస్తే ఈ పాయసము క్రీమీ క్రీమీగా చాలా టేస్టీగా చాలా చిక్కగా చాలా బాగుంటుందండి. సో ఇది వేసి ఒక 2 బాయిల్స్ ఒక 4-5 మినిట్స్ ఉడికిస్తే చాలండి, తొందరగా ఉడికిపోతాయి ఈ సన్న సేమియా. సో ఉడికేటప్పుడు కొంచెం మనం యాలకల పొడి, యాలకలు దంచి పెట్టుకొని యాలకల పొడి వేస్తే చాలు. ఇలా ఉడికేటప్పుడు యాలకల పొడి వేసేసి మళ్ళీ కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసేసి ఒక 2-3 మినిట్స్ ఉన్నిచ్చి ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా నేను మిల్క్ మేడ్ వేయడం వల్ల పాయసం కొంచెం చిక్కబడింది. ఇంకొంచెం పాలు మనం ఒకవేళ గట్టి పడితే మళ్ళీ కొంచెం గోరువెచ్చని పాలు వేసుకొని కూడా తినొచ్చు, బాగుంటుంది అనమాట ఈ ప్రసాదము. నాకైతే మామూలు సేమియా కంటే కూడా ఈ సన్న సేమియా చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే ఈ సేమియా ప్రసాదం అయితే చేసి దేవుడికి పెట్టాను. సో తర్వాత అయితే నేను ఇంతకు ముందు ఒకసారి ఉడకబెట్టినది కొంచెం మిగిలితే చింతపండు పులిహోర గుజ్జు ఫ్రిడ్జ్లో పెట్టింది. సో మాకు తినడం కోసం అయితే పులిహోర కోసం ఆ చింతపండుకు సరిపోయే అన్నం ఉడకబెట్టేసి చింతపండు పులిహోర అయితే కలిపేసాను అనమాట. సో ప్రతిసారి చింతపండు అంతే ఉడకబెట్టచ్చు. అందులోకి నేను ఎప్పుడు పులిహోరలోకి ఒక పౌడర్ వేస్తానన్నమాట. ఎండుమిరపకాయలు, మిరియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసేసి అవన్నీ పొడి కొట్టి పెడతానమాట. ఈ పొడి వేస్తే మాత్రం చాలా టేస్టీ వస్తుంది అనమాట పులిహోర. మిగతాదేమో మామూలుగా అందరం పెట్టుకున్నట్టే పోపు ఈ పొడి అనమాట. ఎండుమిరపకాయలు, మిరియాలు, ధనియాలు, ఒక్క స్పూన్ నువ్వులు. అవి కావాలంటే పులిహోర రెసిపీ అయితే నేను అంటే పెట్టాను అనమాట ఇంతకుముందు చాలాసార్లు, వినాయక చవితి అప్పుడు కానీ అలాగే వరలక్ష్మి వ్రతం అప్పుడు కానీ. ఈరోజైతే నేను మొత్తం ఫస్ట్ నుండి ఉడకబెట్టలే కాబట్టి జస్ట్ అట్లా అట్లా చూపిస్తున్నాను అనమాట. తర్వాత అయితే పోపు వేసుకున్నాను. పల్లీలు, తర్వాత శనగపప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, పసుపు, మినుములు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసేసి పోపు వేసాను. కాకపోతే ఈ మనం పులిహోరలోకి కంపల్సరీ కొంచెం మనం ఇంగు వేసుకుంటేనే ఆ టేస్ట్ బాగా వస్తుందన్నమాట. మర్చిపోకుండా ఇంగు వేసుకోండి. సో ఈ పులిహోర అయితే కలిపేసాను అనమాట. పండగ రోజు ఎటువంటి హడావిడి లేకుండా. ఇంకొకటి ఏంటంటే పండగ రోజు ఎందుకో అండి పులిహోర వచ్చినంత టేస్ట్ మామూలు అప్పుడు చేసుకుంటే రాదు అస్సలు చింతపండు పులిహోర. నాకైతే పండగ రోజు తిన్నట్టు మిగతా అప్పుడు అంత టేస్టీగా అయితే అనిపించదు అనమాట. మా ఇంట్లో ఈ చింతపండు పులిహోర అంటే చాలా ఇష్టము. పొద్దున ఉడకబెట్టాలంటే టైం పట్టేది, ఆల్రెడీ ఉడకబెట్టినది ఉంది కాబట్టి కొంచెం కలిపేసాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది. తర్వాత అయితే మేము ఈవినింగ్ ముగ్గుల కోసము మార్కెట్కి వెళ్ళాము. మార్కెట్కి వెళ్తే లైట్లు కొందామని చూస్తే ఏమన్నా లైట్ల షాపులు అయితే ఏమన్నా మెరుస్తున్నాయి. ఇది కరీంనగర్ మార్కెట్ అండి, ఫుల్ జనాలు ఉన్నారు. అసలు మార్కెట్కి వెళ్తే ఎంత టైం పడుతుందో, 1, 1:30, 2కి వెళ్తే మేము ఇంటికి వచ్చేసరికి 4 o'clock అయిందండి. ఫ్లవర్స్ అన్ని, లైట్స్ అన్నీ తీసుకొని వచ్చేసరికి ఇక లైట్స్ అయితే భలే వెలుగుతున్నాయి. ఒక్కొక్కటి మోడల్ని బట్టి కూడా ఒక్కొక్క రేటు చెప్తున్నారనమాట. నేనైతే నార్మల్వి 100 రూపీస్ లైట్స్ ఇంటి ముందర వేయడానికి 130 రూపీస్ అయితే తెచ్చాను. ఎందుకంటే ఇవి చైనా పీస్ అంట. ఆల్రెడీ షాప్లో వేరే అతను 600 పెట్టి కొనుక్కొని వచ్చి గొడవ పడుతుండే. సో నేను తక్కువ రేటువే తీసుకొని వచ్చాను అనమాట. తర్వాత ఇంటికి వచ్చినాకైతే ఇలాగ అవుట్లైన్ వేసుకొని ముగ్గు కోసం అయితే పువ్వుల ముగ్గు నేను ప్రతి సంవత్సరం మాకు పండగ ఉంటే మాత్రం ప్రతి సంవత్సరం నాకు ఇట్లా ఇష్టం అన్నమాట. కొంచెం కష్టమైనా సరే దీపావళి రోజు ఇలాగ పువ్వుల ముగ్గేసి కొంచెం ఆ రోజు నాకు చాలా తీరుకుండదు, ఎంత పనైనా సరే నాకు ఈ పువ్వుల ముగ్గేయడం చాలా ఇష్టం అండి. దీపావళి రోజు మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇలా వేసుకుంటే. సో అందుకోసం అయితే ముగ్గుల కోసము అలాగే మనం ఈ డోర్లకు అందుకు కడతాం కదా, సో బంతి పువ్వులు అన్నీ తీసుకొని వచ్చానన్నమాట. సో ఇలాగా ఫస్ట్ అవుట్లైన్ అయితే తీసుకున్నాను. అయితే ఇక్కడ ఒక సైడ్ ఏమో చామంతి పూలు, ఒక సైడ్ ఏమో గులాబీ పూలు పెట్టుకుంటూ వచ్చానన్నమాట. సో నాకైతే ఇలాగ పువ్వుల ముగ్గేయడం చాలా చాలా ఇష్టం. ఫస్ట్ సరిపోవేమో అని రెడ్ చామంతి వేశాను. ఆ తర్వాత మళ్ళీ లాస్ట్లో కొన్ని మిగిలితే గులాబీ పూలు, ఎందుకు గులాబీలు ఈ ఎల్లో రెడ్ కనపరిచినంత అట్రాక్షన్గా ఆ పింక్ ఆ చామంతులు కనపడలేదు. సో ఆ తర్వాత మళ్ళీ ఆ పింక్ తీసేసి మళ్ళీ గులాబీ పూలే వేసాను అనమాట. ఒకసారి అయితే చూసేయండి. నాకు ఇలా పువ్వుల ముగ్గు దీపావళి రోజు అలాగే డోర్ ముందట రంగుల ముగ్గు వేసుకోవడం అయితే చాలా చాలా ఇష్టం అన్నమాట.
లైట్స్ ఆపేసి చూస్తే ముగ్గు అయితే ఎంత బాగా అనిపించిందో. ఇది అన్నీ వేయడానికి నాకు 2-2.5 గంట పట్టింది. బట్ తర్వాత దీపాలు వెలిగించి చూస్తే నాకు భలే హ్యాపీ అనిపిస్తుంది అనమాట దీపావళి రోజు. సో మీరు కూడా పండగ బాగా జరుపుకున్నారా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా పండగ ఎలాగ జరుపుకున్నారు అనేది కామెంట్ చేయండి. Thank you for watching.